Hey hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త వంటకంతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది బెండకాయ పల్లి వేపుడు. మన భాషలో చెప్పాలంటే బెండకాయ ప్లస్ పల్లీల ఫ్రై. ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఎవరుంటారండి? పక్కన పప్పులో అలా నుంచుకొని తింటూ ఉంటే ఆహా ఏం రుచిగా ఉంటుంది కదా. సో అందుకని బెండకాయ ముక్కలు క్రిస్పీగా, పల్లీలు కరకరలాడుతూ రావాలంటే ఈ వీడియోలో నేనైతే కొన్ని టిప్స్ చెప్పాను. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూసేయండి. ఇక్కడైతే ముందుగా మనము ఈ బెండకాయ పల్లీల వేపుడు ఫ్రై తయారీ విధానం చూసుకుందాం. ముందుగా మనము బెండకాయల్ని కడుక్కొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. గమనించాలండి, ఇక్కడ ముందే మీరు బెండకాయల్ని కడుక్కొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అయితే కడగకూడదు. అలా చేశారంటే జిలుగు జిలుగా ఉండిపోతుంది. అందరూ చేసే ఇంకో పెద్ద తప్పేంటంటే మనము బెండకాయ ముక్కల్ని కట్ చేయగానే కూర చేసేస్తూ ఉంటాం కదా. సో అలా అయితే అస్సలు చేయొద్దండి. ఆ బెండకాయల్ని మనము క్రిస్పీగా రావాలంటే ముందుగా మనము కట్ చేసుకున్న బెండకాయల్ని కొద్దిసేపు ఎండలో ఆరనివ్వాలి. అలా కాకపోయినా మనము ఫ్యాన్ కిందనైనా కూడా ఆరబెట్టిన తర్వాత ఆ తర్వాతే మనము కూర అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే నేను అరకిలో బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఇది ఫ్రై కాబట్టి నూనె చాలానే పడుతుంది. సో ఒక కడాయి తీసుకొని దాంట్లో మనకు తగినంత నూనె పోసుకొని ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసి అది దోరగా వేగిన తర్వాతే మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. అలా వేసుకున్న వెంటనే ఒకసారి కలుపుకొని ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలా సాల్ట్ వేస్తే కనుక మనకి ఈ పచ్చిమిర్చి ప్లస్ ఈ ఆనియన్ అయితే తొందరగా వేగిపోతుంది. సో అలా వేగిన వెంటనే ఆ తర్వాత ఒక పావు కప్పు పల్లీలను అయితే వేసుకోవాలి. ఈ పల్లీల ఫ్లేవర్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు అరకప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. ఇలా పల్లీలు వేసిన వెంటనే
ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా నూనెలో అయితే పల్లీలను వేయించుకోవాలి. కొంతమంది వీటిని నూనెలోనే ముందుగానే డీప్ ఫ్రై చేసుకొని అయితే పెట్టుకుంటారు. అలా చేసినా పర్లేదండి, క్రిస్పీగా ఉంటుంది. సో ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయలను అయితే వేసేసుకొని మొత్తం ఇలా నూనెలో కలిసేంత వరకు అయితే ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత
ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని అయితే మనం ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లు బెండకాయ ముక్కలు అయితే దాదాపు ఉడికిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి నేనైతే ఇక్కడ కారం అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయతోనే మొత్తం అయితే చేశాను. అరకిలోకి వచ్చేసి మనం 15 మిరపకాయలు అయితే వేయచ్చు. ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళైతే కారం యాడ్ చేసుకోకుండా వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే కారము ఉంటుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది.
అంతే అండి రెసిపీ. ఎంతో ఈజీగా టేస్టీగా బెండకాయ ప్లస్ పల్లీల వేపుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బెండకాయ ప్లస్ పల్లీల వేపుడు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. ఎవరికైనా మధుమేహము, అల్సరు, షుగరు, బీపీ ఇలా ఉన్నట్లయితే కనుక మీరు ఈ టిప్ పాటిస్తే కొంతవరకైనా వాటిని తగ్గించుకోవచ్చు. ఇక్కడ మీరు పొడవుగా ఒక 2 బెండకాయలను తీసుకొని సగం వరకు కట్ చేసి
కొంచెం ఉప్పు వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ తీసుకొని దాంట్లో వేసి అయితే నైట్ అంతా ఉంచాలి. మార్నింగే పరిగడుపునే ఆ వాటర్ మనం తాగినట్లయితే కొంతవరకైనా ఈ అనారోగ్యం నుంచి మనమైతే బయటపడవచ్చు. సో అంతే అండి ఈరోజు రెసిపీ. ఇక్కడ మీకు లాస్ట్కి వచ్చేసి కొంచెం కొత్తిమీర మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.